మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గురువారం స్థానిక మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ మంగళపల్లి రామచంద్రయ్య అధ్యక్షతన సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాల్గొని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తొర్రూరు పట్టణ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలుపుతూ అభివృద్ధిలో పట్టణ ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తూ పట్టణ అభివృద్ధి కొరకు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్తో పలు అభివృద్ధి విషయాలపై చర్చించడం జరిగిందని కలెక్టర్ సానుకూలంగా స్పందించడం జరిగిందన్నారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల్లో వీధి కుక్కల సమస్య ఒకటి. వీధి కుక్కల నియంత్రణలో ప్రభుత్వం సానుకూలంగా ఉందని వాటిని త్వరలోనే నియంత్రణ చేయడానికి చర్యలు తీసుకుంటామని పేర్కొంటూ పట్టణంలో ఉన్న డ్రైనేజీ నీటి సమస్య, ఇతరత్ర సమస్యలను తక్షణమే తీర్చడానికి తగు చర్యలు చేపడతామని అన్నారు.
మరి ఇంకెన్నో అంశాలకి వాళ్ళు బడ్జెట్ పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా నేను అన్ని కూడా ఖచ్చితంగా అన్ని కూడా పరిశీలిస్తా. మరి నిన్న కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలిసి మన హాస్పిటల్ ఇక్కడ ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా చేయడానికి ఏం చేయాలని దాని గురించి కూడా చర్చించడం జరిగింది, ల్యాండ్ వాటి గురించి. మరి అమృత్ది పోయినసారి హన్మకొండలో రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు మన గత కమిషనర్ గారు ద్వారా నేను పొంగులేటి గారిని కూడా అమృత్ దాని గురించి అడగడం జరిగింది. మన అమృత్ది మొన్న కూడా వాళ్ళ ఒకళ్ళ ఆఫీసర్ వచ్చి కలిసిండ్రు, కానీ అది స్టేట్ వైడ్ గా ఒక ఒకరికి అదంతా కూడా అప్పచెప్పినారంట. అదొకసారి క్లియర్ గా కనుక్కొని వాళ్ళతోటి కూడా మాట్లాడతాము. Seven crores twenty seven crores అయితే మొన్న వాళ్ళ ఆఫీసర్ వచ్చి కలిసిండ్రు, కానీ కాంట్రాక్టర్ వాళ్ళ మొత్తం స్టేట్ వైడ్ ఒకరికి అది ఇవ్వడం జరిగింది. మరి డివైడర్ ఎక్స్టెన్షన్ గురించి, ఇక్కడ ఉన్న డివైడర్ ఎక్స్టెన్షన్ గురించి నేను కూడా అనుకున్నా చేస్తే బాగుంటది అని. అది మనము ఆల్రెడీ శాంక్షన్ అయింది అంటున్నారు కాబట్టి నేను దాని గురించి క్లియర్ డీటెయిల్స్ మళ్ళీ మనం ఒకసారి ఏఈ గారు మీరు మీకు వీలున్నప్పుడు కూర్చోండి, పర్వాలేదు, మీకు వీలున్నప్పుడు ఒకసారి క్లియర్గా డీటెయిల్స్ ఇవ్వండి. డివైడర్ ఎక్స్టెన్షన్ది అది ఏముంది అదంతా శాంక్షన్ది అవి చూపియండి, మాట్లాడదాం. మరి సబ్ రిజిస్టర్ ఆఫీస్ గురించి ఎంతో మంది నా దగ్గరికి అంటే మన వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడ మహబూబాబాద్లోనే మన రెవెన్యూ అంతా కూడా అటు వెళ్తుంది అని అడగడం జరిగింది. నేను లాస్ట్ టైం సీఎం గారిని కలిసినప్పుడు అడిగింది ఇది ఒక్కటే, అంటే మా దగ్గర సబ్ రిజిస్టర్ ఆఫీస్ అడుగుతున్నారు. నిజంగా కూడా తొర్రూరు ఇక్కడ మన మున్సిపాలిటీ ఇక్కడ తొర్రూరులో కనుక మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్ చేస్తే మనకి రెవెన్యూ కూడా పెరుగుతుంది. అందుకని చెప్పి నేను దీని గురించి అడగడం జరిగింది. అంటే ల్యాండ్ ఇస్తాంలే అమ్మ, మరి కట్టడము చూద్దాము అన్నారు. మరి ల్యాండ్ ఇస్తా అన్నారు, దానికి కట్టడానికి మరి కుక్కల గురించి నిన్న కుక్కల గురించి మేము కొంచెం సేపు నవ్వుకోవడం కూడా జరిగింది. కలెక్టర్ ఆఫీస్లో అంటే ఏదో నవ్వినామంటే అదేదో సీరియస్ కాదని కాదు, అది ఒక సీరియస్ అంశం కాబట్టి మొన్న మడిపల్లి దగ్గర ఒక బాబు ఆరు నెలల బాబు కుక్క కరిస్తే చచ్చిపోవడం జరిగింది మన కాన్స్టిట్యున్సీలో. కాబట్టి ఆ రోజు నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాం. కుక్కకి మూడు వందలు తీసుకుంటాము అనే ఏదో వేరే ఎన్జిఓ వాళ్ళన్నా సరే అట్లనైనా అని సొంతంగా ఏమైనా ఇది చేద్దామని అనుకున్నాం. కానీ దానికి చాలా లీగల్ ఇష్యూస్ అన్ని కూడా ఉన్నాయి. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి. కాబట్టి కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది నిన్న. దీని గురించి కొంచెము సీరియస్ గా తీసుకోమని చెప్పి, ఇట్లా ఇన్సిడెంట్ కూడా అయింది మా దగ్గర అని చెప్పి ఆ నిన్న గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా విన్నారు. మరి ఆ ఏబిసి సెంటర్ గురించి కూడా మాట్లాడిండ్రు. మరి దాని గురించి మాట్లాడినప్పుడే రెండున్నర లక్షలు ఖర్చు అవుతుంది నెలకు అన్నారు కదా కమిషనర్ గారు. అది మరి మున్సిపాలిటీ అది భరించడం కష్టం కాబట్టి మరి ఇంకేదైనా ఫండ్లో నుంచి ఇంకేదైనా ఫండ్లో నుంచి అది ఇవ్వాలని కూడా అడగడం జరిగింది మేము అందరం కూడా. మరి అదే కాకుండా ఇందాక చెప్పడం మర్చిపోయాను, డంపింగ్ యార్డ్ గురించి కూడా అడిగినారు మన వాళ్ళు. ఆ ఒకటి ఉన్నదాన్ని చేయమన్నారు, ఇంకొకటి అడిషనల్ గా కూడా ఒకటి అయితే బాగుంటది మనకి డంపింగ్ యార్డ్. ఎందుకంటే సిటీ అరవై వేల మంది యాభై వేల మంది పైన ఉన్న టౌన్ కాబట్టి ఇంకో డంపింగ్ యార్డ్ కూడా ఉంటే బాగుంటది అని కూడా అడగడం జరిగింది. మరి ఇందాక మీరు అడిగిన విధంగా మన ఫ్లోర్ లీడర్ గారు అడిగిన విధంగా ట్రాక్టర్లు మరియు పోల్స్ ని కూడా నేను తప్పకుండా అది చూస్తా. ఎస్జిఎఫ్ ది ఎస్కేఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళతోటి ఇందాకనే ఆ చెప్పినాము, ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని కూడా వర్క్స్ అన్ని కూడా స్పీడప్ చేయమని. వాళ్ళు కూడా మన కోడ్ అయిపోయాక మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం, వాళ్ళు కూడా మన కోడ్ అయిపోయినప్పటి నుంచి కొన్ని చోట్ల పనులు మొదలు పెట్టినారు. మరి ఇవి కూడా తొందరనే చేస్తాను వాళ్ళు అన్నారు, కొంచెం అది మీరు చేయండి. మరి పెండింగ్ బిల్స్ ఇందాక పెండింగ్ బిల్స్ ఏవైతే అన్నారో అవన్నీ కూడా మరి ఏఈ గారిని కూడా మనం తప్పు పట్టేటట్టు లేదు. కాకపోతే మనకు అంతే అవసరం ఉంది, ఎందుకంటే పనులు చేస్తున్నాం కాబట్టి ఆ భారము మోయాల్సి వస్తుంది కాబట్టి మనం అంతగా అడుగుతున్నాము. మరి ఏఈ గారు కూడా ఒక్కలే అక్కడ వేరే కాన్స్టిట్యున్సీకి ఇక్కడికి వారు ముక్కలు ఉన్నారు కాబట్టి వారికి కూడా ఇబ్బంది అవుతుంది, వారి ఇబ్బంది అర్థమైంది. అందుకని ఒక లెటర్ ఇవ్వమని చెప్పిన అది మరి ఏఈ గారిని కూడా మనకి పర్మనెంట్ చేసుకునే విధంగా చూద్దాము. మరి మీరు వీళ్ళ బిల్స్ అన్ని కూడా క్లోజ్ చేయడానికి మీకు ఏమైనా అడిషనల్ హెల్ప్ అయినా ఏది ఉన్నా కానీ నాకు చెప్పండి, నేను డెఫినెట్ గా అది పర్సనల్ గా తీసుకొని నేను కన్సిడర్ చేసి నేను నేను అడిగే దగ్గర నేను అడుగుతాను. మరి.